అన్నమయ మార్గం ద్వారా తిరుమలకి రాలేక ఇబ్బంది పడుతూ అరవై సంవత్సరాల మహిళ రెండు రోజుల కిందకు జరిగింది ఇరవై మూడో తారీఖు ఆ మహిళకు సహాయం చేయటం కోసం కడప జిల్లాకి చెందిన కానిస్టేబుల్ షేక్ అర్షద్ స్పెషల్ పార్టీలో పనిచేస్తున్న షేక్ అర్షద్ సుమారు ఆరు కిలోమీటర్లు ఆయన ఆ అరవై ఏళ్ళ మహిళని భుజాల మీద వేసుకొని స్వామివారి దర్శనానికి తీసుకొచ్చిన సంఘటన నా దృష్టికి వచ్చి నేను ఆ కానిస్టేబుల్ అర్షత్ షేక్ హర్షద్తో మాట్లాడడం జరిగింది ఆయన చెప్పిన సమాధానం నేను ఫోన్ చేసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది అది మీడియా ద్వారా మీ అందరితో పంచుకోవాలనిపించింది ఎందుకు ఇంత శ్రమ తీసుకొని అరవై ఆరు కిలోమీటర్లు అరవై సంవత్సరాల మహిళని రెండు భుజాల మీద ఎక్కించుకొని వచ్చావో ఎట్ట రాగలిగావు అంత బలము ఎట్లా ఇచ్చిందంటే ఆయన పేరు షేక్ కర్షద్ ఆయన ఏమంతస్తునో మీకు నేను చెప్పాల్సిన పర్లేదు ఆయన చెప్పిన సమాధానం ఆ వెంకటేశ్వర స్వామి నడిపించాడు సార్ అది గొప్ప సందేశం అది నాకు ఆ సమాధానం అది ఇక్కడ ఉన్న స్వామి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వామి భక్తులకి ఇది ఒక మంచి సందేశంగా ఉంటుందని ఆ కానిస్టేబుల్ చెప్పిన మాట నాకు మన దైవుడు ఎంత గొప్ప దైవుడు కలయు దైవుడు అన్ని మతాల వాళ్ళకు కూడా ఆయన ఆదరణ చూపే విధంగా ఉన్నారు కాబట్టి అట్లాంటి వ్యక్తులను మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది ఆయనకి షేక్ అర్షద్కి ఆ దైవదైవుడు ఆయుర్వాగర్యాలతో బాగుండాలని అదేవిధంగా ఇట్లాంటి చర్యలు చేసిన సాహసోపేతమైన చర్యలకి ప్రభుత్వం తరఫు నుంచి కూడా గుర్తించే కార్యక్రమం కూడా చేయాలని ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారితో కానీ సంబంధిత పై అధికారులతో కానీ మాట్లాడి వాళ్ళకి ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం చేయాలి అదేవిధంగా నిన్న ఈ సంఘటన మొన్న మన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీవారి ద్వారా నడిచిపోతూ శ్రీధర్ జన్కో ఎండీగా చేస్తున్న శ్రీధర్ కూడా హార్ట్ అటాక్ మాసివ్ హార్ట్ అటాక్ ఆల్మోస్ట్ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఎక్కారు మొత్తం టూ టూ థౌజండ్ మెట్స్లో ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఎక్కినాక మాసివ్ హార్ట్ అటాక్ వస్తే ఆయన తీసుకొచ్చి సిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు దేవుడి దేవుళ్ళు ఆయన కూడా కోలుకున్నారు కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అంతలా మాసివ్ అటాక్ వచ్చిన పరిస్థితిలో కూడా కింద నుంచి చర్చ తీసుకొని పోయి ఆయన్ని మళ్ళా హాస్పిటల్కి తీసుకొచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తక్షణమే నేను ఇమీడియట్గా మా అధికారులకు చెప్పడం జరిగింది శ్రీవారి మెట్ ద్వారాలో కానివ్వండి ఎల్పిరి మెట్ ద్వారా కానివ్వండి మెడికల్ క్యాంప్స్ అవసరమైతే మొబైల్ మెడికల్ వ్యాన్స్ కూడా పెట్టి వాళ్ళని ఇట్లాంటి మాసి హార్ట్ అటాక్స్ వచ్చిన భక్తులకి ఎవరికైనా సరే ఆఫీసర్ గారు కానీ సాధారణ భక్తులు కానీ ఎవరికైనా సరే మెరుగైన వైద్య సేవలు అందించి వాళ్ళ ప్రాణాలకు ఎటువంటి హాని కలగకుండా చూడాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి యాజమాన్యం పాలక మండలి ఉద్యోగస్తులపై ఉంది కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది